నన్ను బలపరచు క్రీస్తు యందు నేను సమస్తము చేయగలను. దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు? ఆమేన్, ఆమేన్.
Praise the Lord.
హల్లెలూయా. ఈ దినం ప్రార్థించుకోవడానికి ఒక అంశం దగ్గరికి వెళ్దాం రండి. మత్తయి సువార్త 27వ అధ్యాయం, మత్తయి సువార్త 27వ అధ్యాయం 19వ వచనం చదువుకుందాం. 19.
మత్తయి సువార్త 27వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాం అండి. ఆయనను అతడు న్యాయపీఠం మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితినని అతని యొద్దకు వర్తమానం పంపెను.
హల్లెలూయా. అతడు న్యాయపీఠం మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య ఈ వర్తమానం పంపిందట. ఎవరు అతడు అంటే పిలాతు. ఎవరు ఈ అతడు?
పిలాతు.
ఎవరు? పిలాతు.
పిలాతు.
పిలాతు న్యాయపీఠం దగ్గర కూర్చున్నప్పుడు అతని భార్య ఒక కలగందట ముందు. దానిని బట్టి ఆమె ఒకటి గ్రహించిందట. ఏమని అంటే అతడు నీతిమంతుడు అని గ్రహించింది. ఎవరు? యేసు ప్రభు.
పిలాతు భార్య.
యేసు ప్రభు వారు నీతిమంతుడన్న విషయం పిలాతు భార్య గ్రహించింది.
యేసు
అందుకే న్యాయపీఠం దగ్గర ఉన్న పిలాతు యొక్క అధికారం ఎంతో ఆమెకి తెలుసు కనుక ఆమె ఒక అంచనా వేసి తనకు వర్తమానం పంపిస్తుంది. అయ్యా, ఆ నీతిమంతుని జోలికి పోవద్దు అని ఒక సలహా ఇస్తుంది.
వెళ్ళొద్దు.
ఆ నీతిమంతుని జోలికి వెళ్ళొద్దయ్యా అని చెప్తుంది. పిలాతు ఇశ్రాయేలీడా?
కాదు.
కాదు. ఇశ్రాయేలీయుడు కాని వాని యొక్క యజమానుని యొక్క భార్య, ఆమెకే అర్థమైంది ఆయన ఒక నీతిమంతుడని.
ఒకసారి ఆలోచిద్దాం. చూడండి, రాహాబు వేశ్య ఎందుకు తప్పించబడింది? ఎందుకు రక్షించబడింది? కారణం ఏంటి?
ఇశ్రాయేలీయులను దాచిపెట్టు.
వాళ్ళిద్దరినీ కూడా కాపాడింది కనుక. వేగులు చూడడానికి వెళ్ళిన వారిని దాచిపెట్టి ప్రాణాలకు తెగించి వారిని విడిపించింది, పంపించేసింది కనుక ఆమె చేసిన నీతి కార్యమును బట్టి, అంటే నీతిమంతులను తప్పించుటకు చేసిన ఒక కార్యమును బట్టి ఆమెను దేవుడు రక్షించాడు. ఇక్కడ ఆమెకి ఏం అధికారం లేదు రక్షించడానికి, కానీ ఆమెకున్న అధికారం, భార్య అనే అధికారం ఆమె ఇక్కడ వాడుతుంది. ఎలా వాడుతుంది? పిలాతు న్యాయపీఠం దగ్గర ఉన్నప్పుడు ఇంకెవరో మాట్లాడడానికి అవకాశం లేని ఏరియాకి కూడా తన వర్డ్ అయితే పంపిస్తుంది. తన నీతిమంతుడు, జాగ్రత్త, అతని జోలికి వెళ్ళకు అని ఒక వర్తమానం పంపగలిగిందండి. నేను అంటాను, ఎంతో మంది భార్యల కంటే శ్రేష్టమైనది ఈమె, కాదంటారా?
అవును.
వచ్చిన వాడు ఎవరో గుర్తుపట్టింది, వచ్చిన వాడు నీతిమంతుడని గుర్తుపట్టింది.
హల్లెలూయా.
ఎందుకో చెప్తా. ఇక్కడ చూడండి, మత్తయి సువార్త 27వ అధ్యాయం మొదటి 2 వచనాలు చదవండి. మొదటి 2 వచనాలు
మత్తయి సువార్త 27వ అధ్యాయము 1-2 వచనాలు. ఉదయం అయినప్పుడు ప్రధాన యాజకులను ప్రజలు పెద్దలందరూ యేసును చంపవలెనని ఆయనకు విరోధముగా ఆలోచన చేసి ఆయనను బంధించి తీసుకుని పోయి అధిపతి అయిన పొంతి పిలాతునకు అప్పగించిరి.
చాలు. గ్రహిద్దాం కొన్ని విషయాలు. ఆయనను బంధించి తీసుకుని పోయి అధిపతి అయిన పొంతు పిలాతునకు అప్పగించిరి. ఈ పిలాతు యొక్క భార్యయే ఇప్పుడు వర్తమానం పంపించిన భార్య. ఇప్పుడు ఆలోచించండి, ఉదయం అయినప్పుడు ప్రధాన యాజకులు ఉన్నారా? ప్రజల పెద్దలు ఉన్నారా? వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? యేసును చంపింపవలనని ఆయనకు విరోధముగా ఆలోచన చేస్తున్నారు. ఇప్పుడు నేను అడుగుతున్న ప్రశ్న, వీళ్ళందరికీ భార్యలు లేరా?
ఉన్నారు.
ఉండి ఉండొచ్చు.
ఉన్నారు, ఉండే ఉంటారు. పెద్దలుగా ఉన్నవారు ఈ ప్రధాన యాజకులకి ఇలా ఇలా వీళ్ళలో కనీసం ఒక్కరికైనా ఒక్క భార్య ఉండదా? ఖచ్చితంగా వీరికి కూడా భార్యలు ఉన్నారు. క్రీస్తుకు విరోధముగా వారు పనిచేస్తున్నప్పుడు మరి వారి భార్యలు ఎంతవరకు వారికి వర్తమానం పంపారు అన్నది మనకి తెలియదండి. కానీ అధిపతి అయిన పిలాతుకు మాత్రం ఆయన భార్య ఆయన నీతిమంతుడని గుర్తుపట్టగలిగింది. నేను ఎంతో శ్రేష్టమైన గ్రహింపు అంటున్నాను, ఎందుకంటే పెద్దలు ప్రధాన యాజకులు కూడా ఆయనని నీతిమంతుడిగా చూడలేని ఏరియాలో ఇంటిలో కూర్చున్న ఒక ఆమె, అంతఃపురంలో ఉంటున్న ఒక ఆమె, ఎక్స్పోజర్ కూడా ఎక్కువ లేదు, అధికారం లేదు. అధికారం ఉందా ఆమెకి? లేదు. అలాంటి సమయంలో కూడా ఒక స్త్రీ ఆయన నీతిమంతుడని గుర్తుపట్టగలిగింది. అది కూడా ఆమె కళ్ళ ద్వారా తెలుసుకుందట. హల్లెలూయా. చూడండి, కళలు కంటారు కానీ దాన్ని గ్రహించడం తెలీదు.
హల్లెలూయా.
నెబుకద్నెజర్ రాజు యేసు ప్రభు గురించి కల కనలేదా?
అన్నారు.
అన్నాడు. చేతి సహాయం లేని ఒక రాయి వస్తుండడం చూశాడు. కానీ ఆ పరిశుద్ధ పర్వతం గురించి, ఆ పరిశుద్ధుడి గురించి సర్వభూతలమంతా ఎత్తుకు ఎదగబోతున్న ఆయన రాజ్యం గురించి గ్రహించగలిగాడా? లేదు.
లేదు.
దానియేలు వచ్చి వివరిస్తే తప్ప గ్రహించలేకపోయాడు. ఈమె మనుషుల వలన తెలుసుకోలేదండి, ఆమె కళ్ళ వలన తెలుసుకుందట. ఆయన ఎంత ధైర్యంగా నేను కళ్ళ వలన తెలుసుకున్నానని ఎంత ధైర్యంగా వర్తమానం పంపిస్తుంది. ఈ ప్రొద్దు ఆయనను గూర్చి కలలో మిక్కిలి బాధపడితిని. ఎందులో బాధపడితిని?
కలలో.
కలలో. ఆమె మాటను లక్ష్యం ఉంచడా లేదా, ఇది రెండో విషయం. అసలు ఆమె ప్రాస్పెక్టివ్ లో ఈరోజు మనం కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. ఆమె బేసిక్ గా అన్యురాలు, కానీ ఒక నీతిమంతునైతే గుర్తుపట్టే కనుదృష్టి ఆమెకు ఉంది. నేను ఏమంటున్నానంటే ప్రధాన యాజకులకి పెద్దలకి కూడా లేని కనుదృష్టి కదా. వారు ఆయనను చంపాలని ఆయనకి విరోధముగా ఆలోచన చేస్తున్న ఏరియాలో అదే ప్రొద్దును ఆమె ఒక నీతిమంతుణ్ణి గుర్తుపడుతుందండి. చాలా సార్లు మనకి కన్ఫ్యూజన్ ఉంటుంది, ఇదా అదా అదా ఇదా, ఏది కరెక్ట్ ఏది కరెక్ట్, వీళ్ళు కరెక్టా వాళ్ళు కరెక్టా, ఇలా చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి. అమ్మ ఒక అన్యురాలికే ఒక నీతిమంతుని గుర్తుపట్టుట సాధ్యమైతే నువ్వు దేవుని పాదాల దగ్గర కనిపెట్టుకుని ఏది మేలైనదో ఏది కానిదో, ఏది వెలుగు సంబంధో ఏది కాదో, ఏది సత్యమో ఏది అబద్ధమో గుర్తుపట్టడం గ్రహించడం సాధ్యమవదా?
సాధ్యమవుతుంది.
హల్లెలూయా. ఈరోజు పిలాతు భార్య దగ్గర నుంచి ఈ పాఠాన్ని నేర్చుకుందాం. ఇక్కడే ఆగి ఒకసారి ప్రార్థన చేద్దాం. ప్రభా, ఎంత చక్కగా ఆమెకి ఒక గ్రహింపు ఉంది. ఎంత మంది ఇలా చంపాలని ఇలా వ్యతిరేకంగా తన వారే ఆయన వారే ఆ నీతిమంతుణ్ణి గుర్తుపట్టలేని ఏరియాలో సంబంధమే లేని ఒక ఆమె ఆయన నీతిమంతుడు అని గుర్తుపట్టిందే. ఇక మనం ఎలా ఉండాలి, ఎలా ఉన్నాం ఆలోచించుకొని ఒకసారి ప్రార్థన చేద్దాం. ఎవరైనా ప్రార్థన అందుకోండి.
హల్లెలూయా. మహోన్నతుడ పరిశుద్ధుడ ప్రభా, స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రములు స్తోత్రములు తండ్రి, వందనాలు చెల్లించుకొంచున్నాం రాజా, స్తోత్రములయ్యా. అవునా తండ్రి ప్రభా, నాయన న్యాయపీఠం మీద పిలాతు కూర్చొని ఉన్నప్పుడు నా తండ్రి ప్రభా, ఆయన పిలాతు భార్య పంపించిన వర్తమానమును బట్టి నాయన నీతిమంతుని ఆమె గుర్తుపట్టిన విధానంకి వందనాలు స్తోత్రములయ్యా. నాయన ఆ నీతిమంతుని జోలికి వెళ్ళవద్దు అని ఆమె పంపించినటువంటి ఆ యొక్క వర్తమానంకే స్తోత్రం తండ్రి. మరి రాజా నా తండ్రి ప్రభా, ఒక అన్యురాలైనప్పటికీ కూడా నా తండ్రి ప్రభా, ఆయన కలల్లో ఆమె మిక్కిలి బాధపడి నాయన ఆ కలను గ్రహించి నా తండ్రి నీతిమంతుని గుర్తుపట్టింది ప్రభా. నాయన నా తండ్రి నాయన ఆమెకు వందనాలు. ఎన్నోసార్లు ఎంతో కన్ఫ్యూషన్ లో ఇది కరెక్టా అది కరెక్టా వీళ్ళు కరెక్టా వాళ్ళు కరెక్టా అన్నటువంటి స్థితి ఉంటుంది. కానీ విశేషముగా నా తండ్రి ప్రభా ఆయన ఆమె గుర్తుపట్టి నా తండ్రి ప్రభా గ్రహించడం జరిగింది. నాయన ప్రభా ఆమెకు ఒక అన్యురాలైనప్పటికీ కూడా నా తండ్రి ప్రభా ఆమెకు విశేషమైన గ్రహింపు శక్తిని నాయన గ్రహించుకునేటువంటి కృపను మీరు అనుగ్రహించారు ప్రభా. ఎంతో మంది నీ వాళ్ళైనప్పటికీ ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు అందరూ కూడా నీతిమంతులైన మిమ్మల్ని గుర్తించలేకపోయారు, గుర్తుపట్టలేకపోయారు, గ్రహించలేకపోయారు ప్రభా. నాయన నా తండ్రి మేము ఆ రీతిగా ఉండకుండా నా తండ్రి ప్రభా నాయన ఆయన విశేషమైన గ్రహింపజేయ శక్తిని నాయన గుర్తుపట్టే శక్తిని మాకందరికీ వ్యాపింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శ్రేష్టమైన గ్రహింపును మాకందరికీ దయచేయండి ప్రభా. ఎక్కడ ఏ కన్ఫ్యూషన్ లో మేము ఎవరము ఉండకుండా నా తండ్రి ప్రభా నాయన మీ పాదంలో యొద్ద కనిపెట్టుకుని నా తండ్రి గుర్తుపట్టేటువంటి కృపను మాకందరికీ అనుగ్రహించి మమ్మల్ని నిలబెట్టి మహిమ పొందుకోమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో మిక్కిలి వినయంతో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
హల్లెలూయా. చూడండి, కామన్ గా భార్యాభర్తలు అయిన వారు చాలా ఇంపార్టెంట్ విషయాలు డ్యూటీలో జరుగుతున్నాయి అనుకోండి, అంటే తన వర్క్ ప్లేస్ లో జరుగుతున్నాయి అనుకోండి, ఇంటికి వచ్చిన తర్వాత తన భార్యతో ఖచ్చితంగా ఈరోజు ఏమైందో తెలుసా, ఒక వ్యక్తిని ఇలా తీసుకొని వచ్చారు, లేకపోతే ఇప్పుడు రాజ్యంలో ఇది హాట్ టాపిక్ ఇలా ఉంది, లేదా మా ఆఫీస్ లో ఇలా ఇది హాట్ టాపిక్ ఇలా ఇలా జరుగుతుందని కొన్ని విషయాలు షేర్ చేసుకుంటారు. అస్సలు షేర్ చేసుకోకుండా ఉండరుగా, అవునా కదా చెప్పండి.
అవునండి.
కామన్ గా షేర్ చేసుకుంటాం. ఇప్పుడు మనం కూడా మన ఇంటిలో కొన్ని చాలా ఇంపార్టెంట్ విషయాలు అనుకోండి, పిల్లలతో షేర్ చేసుకుంటాం, భార్యలు భర్తలతో, భర్తలు భార్యలతో షేర్ చేసుకుంటాం. అలా ఒక భార్యను ఒక భర్తను కూడా చూద్దాం రండి. ఎస్తేరు గ్రంథంలో హామానికి మొర్దెకై మీద చాలా కోపం వచ్చింది. అలాంటి సమయం ఆయన డైరెక్ట్ గా వెళ్ళి డిస్కషన్ చేస్తున్నాడు వాళ్ళ భార్యతోనూ వారి స్నేహితులతోనూ. ఆ ఏరియాకి వెళ్దాం రండి. ఎస్తేరు గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనం ఒకసారి చూడండి. అయితే హామాను కోపము అణుచుకొని తన ఇంటికి పోయి తన స్నేహితులను తన భార్య అయిన జెరెషును పిలిపించి, ఎవరి మీద కోపం వచ్చింది ఇప్పుడు? మొర్దెకై మీద కోపం వచ్చింది. మొర్దెకై ఎవరు? నీతిమంతుడే. హామానికి చాలా కోపం వచ్చింది. తనకున్న విశ్వసనీయ వర్గం ఎవరు? భార్య, స్నేహితులు. ఇంటికి వెళ్ళిపోయి స్నేహితుల్ని తన భార్యని పిలిపించాడట. పిలిపించి తనకు కలిగిన గొప్ప ఐశ్వర్యంను గూర్చి, చాలా మంది పిల్లలు తనకుండుటను గూర్చి, రాజు తన్ను ఘనపరిచి రాజు క్రిందనుంటూ అధిపతులందరి మీదను సేవకుల మీదను తన్ను ఎలాగూ పెద్దగా చేసెనో దానిని గూర్చి వారితో మాట్లాడెను. ఆయనకి జరిగిన సన్మానం, ఆయనకి ఇచ్చిన ఉన్నతమైన స్థానం, ఈ రాజు ఎలా చూసుకుంటున్నాడు, రాజు అసలు ఏమేం చేశాడు, అన్ని విషయాలు చెప్తున్నాడు. చూసారా? అక్కడ ఉండగా చెప్తున్నాడా కాదు, ఇంటెన్షనల్ గానే పిలిపించి మరీ చెప్తున్నాడట. భార్య అంటే ఇంట్లోనే ఉంటుంది, స్నేహితులు ఎక్కడ ఉంటారు? వారు వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో ఉంటారు కదా. అంటే నేనేమంటున్నానంటే, ఏదైనా ఒక హాట్ టాపిక్, ఒక విషయం ఉంది అంటే ఖచ్చితంగా నువ్వు ఎవరో ఒకరితో డిస్కస్ చేస్తావు. అలాగనే ఇక్కడ హామాను కూడా డిస్కస్ చేస్తున్నాడండి. మరియు అతడు రాణి అయిన ఎస్తేరు తాను చేయించిన విందుకు రాజును నన్ను తప్ప ఇంకెవ్వరిని పిలవలేదు. రేపు నేను రాజుతో కలిసి విందుకి ఆహ్వానించబడ్డాను, సో నేను వెళ్తాను అని తెలియజేశారు. కానీ అయితే యూదుడైన మొర్దెకై రాజగుమ్మంన కూర్చుండుట నేను చూచినంత కాలం ఆ పదవి అంతటి వలన నాకు ప్రయోజనమేమీ లేదని అతడు చెప్పగా, ఆ మొర్దెకై అక్కడ ఉన్నంత కాలం నాకు విలువే లేదు. ఎందుకు? నమస్కరించడు, లొంగడు.
అప్పుడు వెంటనే అతని భార్య మంచి సలహా ఇస్తుంది చూడండి, 14వ వచనం. అతని భార్య అయిన జెరెషును అతని స్నేహితులందరినూ 50 మూరల ఎత్తుగల ఉరికొయ్యి చేయించు, దాని మీద మొర్దెకై ఉరి తీయింపబడినట్లు రేపు నీవు రాజుతో మనవి చేయి. రాజు ఎలాగో నీ మాట వింటున్నాడు, ఇంత ఘనత ఇచ్చాడు, ఇంత హెచ్చించాడు, ఇంత చేశాడు కదా, నువ్వు చెప్తే అయిపోద్ది, ఎంత చెప్తే అంత రాజుకి అని ఎవరెక్కిస్తున్నారు? భార్యయు స్నేహితులు. చెప్పండి ఎవరెవరు?
భార్యయు స్నేహితులు.
ఇక్కడ ఇంకొక టైప్ ఆఫ్ భార్యను చూస్తున్నాం మనం. ఈమె ఎటువంటి భార్య? నీతిమంతుని నిరపరాధిని ఎలా చంపాలో ప్లానింగ్ చేస్తూ ఇస్తున్న భార్య. హామాను అగగీడండి, ఇశ్రాయేలీడేం కాదు. కొంచెం ఆలోచన చేద్దాం. భార్యలైన వారు ఖచ్చితంగా తమ ఇంటి వారి యొక్క నడతలను బాగుగా కనబెడతారు. కానీ అది మంచి భార్య అయితే తప్ప మంచిని గుర్తుపట్టలేదు. ఒక నిరపరాధిని ఒక నీతిమంతుణ్ణి గుర్తుపట్టడం అది కనీసం కొంచెమైనా దేవుడు అనుగ్రహిస్తున్న వివేచన కావాలి. ఇక్కడ జెరెషుని చూస్తున్నాం, చంపడానికి ప్లానింగ్ ఇస్తున్న జెరెషు. ఇంకొక పక్కన న్యాయస్థానం మీద, న్యాయపీఠం మీద ఉన్న పిలాతు యొక్క భార్య పంపించిన వర్తమానం మనం వింటున్నాం. ఎంత వ్యత్యాసం ఉంది ఆలోచించండి. ఉందా లేదా?
ఉంది.
ఈరోజు ఈ ప్రార్థనే మనం చేసుకుందాం. ఎన్నిసార్లు మన మాట మీద డిసైడ్ అయ్యి, ఎన్నిసార్లు మన మాట బట్టి నీతిమంతులకు ఉరి కొయ్యలు ఏర్పాటు అవుతున్నాయి. ఎంతమంది ఎన్నిసార్లు మనం గ్రహించనివి కూడా గ్రహించినట్టుగా మాట్లాడి నీతిమంతులకు హానికరంగా మన ఆలోచన విధానం ఉంటుంది. కొంచెం టెస్ట్ చేసుకుందాం. మన ఆలోచన చాలాసార్లు ఇంట్లో కీలకంగా మారచ్చు, లేదా కనీసం సహాయంగానన్నా ఉండొచ్చు. అందుకే ఏది మేలైనది, ఏది కానిది, ఏది వెలుగు, ఏది చీకటి, ఏది సత్యం, ఏది అబద్ధం, ఆ గుర్తుపట్టే ఆ వివేచన, ఆ జ్ఞానం మాకు కావాలని అడుగుదాం. ఇంకా ఇటువంటి వారు బైబిల్లో బోల్డ్ మంది ఉన్నారు. అబిగైల్ చూడండి, తన భర్త యొక్క మొరటివాడని, ఆ మొరటితనాన్ని, మూర్ఖత్వాన్ని గుర్తుపట్టలేదా? అలా బోలెడు మంది ఉన్నారు. యోబు భార్యను చూడండి, ఆమె ఎలా మాట్లాడుతుంది? నువ్వు ఆయన్ని దూషించి చచ్చిపో. ఆదాము గారికి ఉన్న భార్య చూడండి, నీతి మార్గం నుంచి ఎంత చక్కగా తప్పించగలిగిందో. వద్దు అని చెప్పిన పండు ఎంత రమ్యంగా కనపడిందో ఒకసారి చూడండి. ఎంతో ఎంతో కీలకమైన పాత్ర ఒక భార్యకు ఉంటుంది. లేదా భార్యనే ఒక ఇంపార్టెంట్ పొజిషన్ లో ఉంటే భర్తకి కూడా ఆ అండర్స్టాండింగ్ ఉండాలి. భర్త పనిలో ఉంటే భార్యకి కూడా ఆ వివేచించే ఆ శక్తి ఉండాలి. దేవుడు అనుగ్రహిస్తారు. హృదయం లోపల ఉన్న అభిలాష ఒక నీతిమంతుని చంపకూడదని. కానీ జెరెష్ అలా కాదు, ఒక నీతిమంతుని చంపడానికి ఉరికొయ్యని రెడీ చేయమని ప్రేరేపిస్తుంది. ఎంత వ్యత్యాసం ఉందో గ్రహిద్దాం.
అదే అంటున్నా, ఇటువంటి వీరందరినీ మనం ఆధారం చేసుకుంటే అక్కడ ఉన్న పెద్దలకి, ప్రధాన యాజకులకి, అక్కడ ఉన్న పరిసయ్యులకి, వీరందరికీ కూడా కనీసం ఇంటిలో షేర్ చేసుకొని ఆయన నీతిమంతుడు అని చెప్పే వాళ్ళు లేకుండా అయిపోయారు. ఒకవేళ చెప్పినా వద్దండి అని చెప్పినా మీరు వినలేదేమో. ఆలోచనకర్తలు అనేకులు ఉండటం మంచిదే, అవును. మొదట ఇంటిలో కూడా మనకి సహకారులు ఉంటారు. ఎప్పుడు ఏది ఎవరు ఎలా చెప్తున్నారో జాగ్రత్తగా చూసుకొని నిదానించి తీసుకోవడం ఎంతో అవసరం. కొన్ని డెసిషన్స్ మనల్ని మనం తీసుకున్న గోతులో మనమే పడేటట్టు చేస్తాయి. కొన్ని డెసిషన్స్ మనల్ని హెచ్చించబడడానికి కారణంగా ఉంటాయి. ఆ హృదయం నాకు అటు వివేచన కావాలని అడుగుదాం. అడిగితే విస్తారంగా ఇచ్చేవాడు దేవుడు. ప్రార్థన చేసుకుందాం అక్క.
Hallelujah. Thank you Jesus, thank you Lord.